No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే చిన్న ముసలయ్య గారి ఫామ్ నుండి మంచి పర్ఫార్మెన్స్ బ్లడ్ లైన్ కలిగిన 3 పుంజుల్ని ఒక పెట్టని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. చాలా అంటే చాలా మంచి పర్ఫార్మెన్స్ కలిగిన 3 కోళ్ళు ఫ్రెండ్స్. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాకినెమలండి. మంచి డబుల్ బాడీ కలిగిన చాలా అంటే చాలా మంచి పర్ఫార్మెన్స్ కలిగిన కోడిని అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియో కూడా ఉందండి. దీన్ని మన గ్రూప్లో కూడా షేర్ చేయడం జరిగింది. ఎవరికైనా సరే కావాలనుకుంటే తప్పకుండా మన గ్రూప్లో జాయిన్ అవ్వండి. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 22.5 అంగుళాలు. కోడిపిల్ల అయితే ఖచ్చితంగా డబుల్ బాడీ. బరువు చూసుకున్నట్లయితే 3 కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 11 నెలల ఫ్రెండ్స్, 11 మంత్స్ కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 4,800 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4,800 రూపీస్గా చెప్తున్నారండి. కోడిపిల్ల అయితే చాలా అంటే చాలా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి రంగు, కోడిపిల్ల గట్టి బాడీ. అలాగే రేపు పండగ కట్టుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండవ కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి రసంగి ఫ్రెండ్స్. కోడిపిల్ల రంగు వచ్చేసి కోడి రసంగి, చాలా మంచి రంగు. ఎత్తు చూసుకున్నట్లయితే 21.5 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 600 గ్రాములు. వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుందండి. అది కూడా మన గ్రూప్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. పర్ఫార్మెన్స్ వీడియోస్ మీరు బ్రదర్ కాల్ చేసే పని లేకుండా ఏ వీడియో సంబంధించి అయినా వీడియో పెట్టిన వెంటనే మన గ్రూప్లో అయితే షేర్ చేయడం జరుగుతుంది. తప్పకుండా మన గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే అతి తక్కువ ధరలో ఉన్న కోళ్ళు పొందాలనుకుంటే తప్పకుండా జాయిన్ అవ్వండి. దీని యొక్క వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. ఎత్తు వచ్చేసి 21.5, బరువు వచ్చేసి 2 కేజీలు 600 గ్రాములు. వయసు వచ్చేసి 12 నెలలు. కాస్ట్ వచ్చేసి 3,900 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 3,900 రూపీస్గా చెప్తున్నారండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి మంచి డబల్ బాడీ హెవీ సైజ్ కలిగిన కాకినెమలి కన్నెపెట్టని తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. మంచి డబల్ బాడీ హెవీ సైజు కాకినెమలి కన్నెపెట్ట చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ అయితే మనతో వివరించారు. సైజు వచ్చేసి 21.5 అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 21.5 అంగుళాలు. బరువు వచ్చేసి 3 కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారండి. వయసు వచ్చేసి 8 నెలల వయసు కలిగిన కన్నెపెట్ట ఫ్రెండ్స్. 8 మంత్స్ అండి దీని యొక్క వయసు వచ్చేసి. అలాగే గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉంది పెట్ట. దీని కాస్ట్ వచ్చేసి 3,600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకి నెమలి పెట్ట కాస్ట్ వచ్చేసి 3,600 రూపీస్గా చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఫ్రెండ్స్, కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందండి. ప్రతి ఒక్క కోళ్ళలో కూడా లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక చివరగా bhimavaram జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన రసంగి, దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుందండి. మొత్తం 2 రసంగులు ఒక కాకినెమలి, మూడింటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ ఎక్సలెంట్గా ఉంది. దీని యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క ఎత్తు వచ్చేసి 22 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు. వయసు వచ్చేసి 11 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 11 మంత్స్ అండి. రిచ్ వాటం కలిగిన రసంగి కోడిపిల్ల అయితే చాలా బాగుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా. దీనికి సంబంధించిన వీడియో కూడా పెట్టడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 4,800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి కాస్ట్ వచ్చేసి 4800 రూపీస్గా చెప్పడం జరిగింది. ఇకపోతే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న మొసలి గారి ఫామ్స్ సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు. ఒక 100 అటు ఇటు తీసుకోవాలనుకున్న వారే చేయండి. ఎందుకంటే పెట్టిందే తక్కువ కాస్ట్లు. చిన్న మొసలి గారు ఎప్పుడు తక్కువలోనే ఉంటాయి. ఖచ్చితంగా కావాలనుకున్న వారు టైటిల్లోనే మనం సంప్రదించండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో ఇస్తాను, జాయిన్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.